అధికారం కోల్పోయి అమాయక ప్రజలను రెచ్చగొడుతున్నారని మాజీ మంత్రి కేటీఆర్పై ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ధ్వజమెత్తారు. ప్రభుత్వంపై లేనిపోని నిందలు వేస్తూ పరువుకు భంగం కలిగిస్తున్నారని మండిపడ్డారు. పాలనలో ప్రభుత్వ వైఫల్యమేంటో చెప్పాలన్న భట్టి, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడమే ప్రభుత్వ వైఫల్యమా? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టడం ప్రభుత్వ వైఫల్యమా అని భట్టి నిలదీశారు. రైతు రుణమాఫీ చేయడం ప్రభుత్వ వైఫల్యమా? ప్రజలకు మంచి చేయడం ప్రభుత్వ వైఫల్యమా అని ప్రశ్నించారు. ప్రభుత్వ అధికారులపై దాడులు జరిగితే ప్రశ్నించడం మానేసి నిందితులకు వత్తాసు పలుకుతున్నారని మండిపడ్డారు.
కేటీఆర్ గురించి మాట్లాడాలంటే చాలా అంశాలు ఉన్నాయి. ఏంటి ప్రభుత్వ వైఫల్యాలు మీరు ఎండగట్టేది? ప్రభుత్వం పరిశ్రమలు పెట్టాలని చేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వ వైఫల్యమా? వాళ్ళకి ఉద్యోగాలు కల్పించడం కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ ని ప్రక్షాళన చేసి క్యాలెండర్ ప్రకటించి నిత్యం ఉద్యోగాల రిక్రూట్మెంట్ చేయటమే ప్రభుత్వ వైఫల్యమా? ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి పేదవాడికి అద్భుతమైనటువంటి రెసిడెన్షియల్ స్కూల్లో, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లో విద్యా విధానం అందించాలని ఈ సంవత్సరం 5,000 కోట్లు ఖర్చు పెడుతూ ముందు తీసుకుని పోవటం ప్రభుత్వ వైఫల్యమా? అసలు ఈ దేశ చరిత్రలో ఎప్పుడు జరగనట్టు విధంగా 18,000 కోట్లని ఒకటేసారి రైతు రుణమాఫీ పేరు మీద వేసినట్టు ప్రభుత్వ వైఫల్యమా? లేకపోతే మీలాగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని మొదటి 5 ఏళ్లు 4 దఫాలుగా చేసి, రెండో 5 ఏళ్లు అసలు చేయకుండా వదిలేసి అరకొరగా చేసి, పంట నష్టపోతే ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా 10 ఏళ్లు గాలికి వదిలేస్తే, మేము పంట నష్టం జరిగితే లెక్కగట్టి పంట నష్టపరిహారం వెంటనే అందించడం ప్రభుత్వ వైఫల్యమా? సింగరేణి కాలనీస్ లో పనిచేసే కార్మికులకి ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోతే ₹1 కోటి ఇన్సూరెన్స్ చేసి ఇప్పించడం చేయటం ప్రభుత్వ వైఫల్యమా? ఇవన్నీ ప్రజల కోసం మేము చేసే పనులు ప్రభుత్వ వైఫల్యంగా మీరు భావిస్తే చాలా దుర్మార్గం చేస్తున్నారు.